అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి Sunday vlog అండి. మార్నింగ్ నుంచి నైట్ ఈవినింగ్ వరకు అయితే మీతో vlog అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను. vlog కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్లో అయితే నేను మీషో నుంచి ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టానమాట. అది ఎలా వచ్చింది ఏంటనేది కా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే ఈరోజు అయితే chiken pakodi అయితే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా మనకి బయట బండి మీద దొరుకుతుంది కదా, అలా చేశానన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా చేశాను. అలాగే నా గ్రాసరీ షాపింగ్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, మధ్యాహ్నం అండి ఇది. ఎందుకంటే మార్నింగ్ అంతా సామాన్లు క్లీన్ చేసుకుంటూ ఇల్లు క్లీన్ చేసుకుంటూ సరిపోయిందనమాట. ఇంకా మా బాబు అయితే నాన్న బిర్యానీ తీసుకొనిరా, బిర్యానీ తింటాము అని చెప్పేసి చెప్పాడు. సండే కదా, ఇంకా బిర్యానీ తినంది వాడికి సండే గడిచినట్టు ఉండదన్నమాట. అలా అలవాటైపోయింది వాడికి. సొంత ఇంట్లో ఉన్నప్పుడు బిర్యానీ చేసేదాన్ని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లో చేయడం మానేశానమాట. అప్పటి నుంచి బయటే తీసుకుంటూ ఉన్నాము. అంటే మేము తీసుకున్న హౌస్ అనేది అంత సరిగ్గా లేదు కాబట్టి చేయలేదు నేను. అలా అలవాటు అయిపోయింది వాడికి. ఇంకా ఆ రోజు బిర్యానీ తింటేనే వాడికి సండే లాగా ఉంటుంది. ఇంకా అలా వెయిట్ చేసామన్నమాట. ఇంకా మా ఆయన ఏదో పని మీద బయటికి వెళ్ళారు. నువ్వు తెచ్చుకో నాన్న బిర్యానీ అని చెప్పారు. మా బాబు అయితే నాకు హెల్త్ సహకరించట్లేదు నాన్న, నేనైతే వెళ్ళలేను, అమ్మ ఏదో ఒకటి చేసేస్తుందిలే అది తినేస్తాము అని చెప్పేసి అయితే చెప్పాడు. సరే నాన్న మీ ఇష్టం అని చెప్పేశాడు అనమాట. ఇంకా నేను ఇంకేం చేయలేక పన్నెండున్నరకండి స్టార్ట్ చేశాను చపాతీ చేయడం. అయితే చపాతీ ఈ టమాటా కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది చాలా ఇష్టపడతారనమాట. బిర్యానీ ఎంత ఇష్టపడతారో నేను ఇట్లా టమోటా కర్రీ చపాతీ చేస్తే అంత బాగా ఇష్టపడతారు. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. టమాటా కర్రీ వచ్చేసి చాలా సింపుల్గా చేస్తానండి. టమాటా, ఆనియన్, వెల్లుల్లిపాయి, కారము, పసుపు ఇవి మాత్రమే ఆయిల్లో ఏం చేసి ఇంకా బాగా ఫ్రై చేసి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటాను అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అలా మేము మధ్యాహ్నం తినేసి ఇంకా మా ఆయన అయితే ఫోర్కి అలా వచ్చేసారు. తర్వాత ఇంకా ఏం చేసి పెట్టావు, పెట్టు తింటాను అని చెప్పేసి అన్నారు. నేనైతే బయట తినేసాడేమోలే అనుకున్నానండి. కాకపోతే తినలేదనమాట. ఇంకా ఇంటికే వచ్చేసారు. ఎట్లా ఎక్స్ట్రా చేసి పెట్టినాను కాబట్టి సరిపోయింది. మామూలుగా అయితే మా వరకే చేసుకుందాము అనుకున్నాను. ఇంకా ఒక రెండు చపాతీలు ఉంటే తనకు కూడా టమాటా కర్రీ వేసి చపాతీ అయితే పెట్టాను. కాకపోతే మా ఆయన టమాటా కర్రీ అంత ఇష్టంగా తినడనమాట. ఏదో ఇంకా ఆకలి మోపున తినేసాడంటే ఇంకా తిన్న తర్వాత వస్తూ వస్తూ చికెన్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకా అది నైట్కి పకోడీ చేద్దాంలే అనేసి ఇంకా అది వెంటనే కడిగేసి కొంచెం ఉప్పు పసుపు కారం అన్నీ వేసి పెట్టేసి దాన్ని పక్కన పెట్టేసి Dmart కి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇదిగోండి నేను తీసుకున్న సరుకులు రిన్ను, ఆశీర్వాదు, గోధుమ పిండి, ఇంకా మామూలుగా ఇంట్లో చపాతీలు డైలీ ఉంటాయి. ఇంకా ఆయిల్ తెలిసిందే కదా, ఆయిల్ ఆయిల్స్ ఇంక ఇవన్నీ గరం మసాలా అన్నీ అయిపోయాయి. చికెన్కి సంబంధించిన పౌడర్స్ అయిపోయాయి అన్నమాట. ఇంకా అవన్నీ Dmart కి వెళ్ళి తీసుకొచ్చేసాము. ఇంకా కందిపప్పు లేదనమాట. ఇంకా నేనైతే నేను chiken pakodi చేస్తాను, నువ్వు పసుపర్తికి వెళ్ళేసి కందిపప్పు తీసుకొని వచ్చేసి అని చెప్పేసి మా ఆయన్ని పంపించేసి నేనైతే పైకి వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చేసి ఇంకా నేను చికెను పసుపు ఉప్పు కారం అన్నీ వేసి పెట్టాను కదా. ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం గరం మసాలా పొడి అయితే ఇంకా అప్పటికప్పుడు ప్యాకెట్ చింపేసి యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసేసి ఇంకా ఆల్రెడీ పసుపు ఉప్పు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి మైదా వచ్చేసి ఒక టూ స్పూన్లు టూ టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేశాను. కార్న్ఫ్లోర్ అయితే ఫోర్ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని కొంచెం వాటర్ చల్లుకుంటూ అయితే ఇక్కడ మిక్స్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేస్తానండి. మామూలుగా అయితే chiken pakodi మనం బయట తెచ్చుకుంటే ఒక రకంగా ఉంటుంది, మనం ఇంట్లో చేస్తే ఒక రకంగా ఉంటుంది కదా. నేను చాలాసార్లు అనుకున్నాను ఇంట్లో చేస్తే ఎందుకు గట్టిగా వస్తుంది, బయట చేస్తే ఎందుకు మెత్తగా వస్తుంది అని చెప్పేసి మా ఆయన్ని అయితే చాలా సతాయించానమాట. ఈరోజు అయితే మాత్రం ఆ రోజు సండే మామ బయట అంటే ఎప్పుడు chiken pakodi మా ఆయనే తీసుకొని వస్తారు కాబట్టి అక్కడ వాళ్ళు చేసే ప్రాసెస్ అనేది మనకు తెలియదు కదా. వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి ఏం చల్లుతారు ఇట్లా అడుగుతూనే ఉన్నాను. ఇంకా ఆయనైతే అప్పుడే వచ్చారు కాబట్టి కొద్దిసేపు కూర్చొని ఏంది ఏంది అనేసి అడుగుతూ ఉన్నారనమాట, విసిగించుకుంటూ ఉన్నారు. సరేలే అని చెప్పేసి నాకు తోచినట్టుగా అయితే ఇక్కడ మంచిగా మిక్స్ చేసేసి ఏం చేశానంటే ఈ చికెన్ని ఫస్ట్ ఆయిల్ బాగా వేడి చేసుకున్నానండి. వేడి చేసుకొని మంట అయితే తగ్గించేసాను. తగ్గించేసి చికెన్ మొత్తం కలిపేసుకున్నాను కదా. ఇంకా ఆ తర్వాత నేను నానబెట్టలేదు ఏం లేదనమాట. ఈ పౌడర్స్ అవన్నీ కలిపేసుకొని ఇంకా వెంటనే ఆయిల్ అయితే వేసేస్తూ ఉన్నాను. ఈ ఆయిల్లో వేసిన తర్వాత నేనేం చేశానంటే కొద్దిసేపు ఒక five minutes five minutes ten minutes అలా కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే ఈ ముక్కలన్నింటినీ ఉడికించేసి పక్కకు తీసేసానండి. ఎంతసేపు ఈ ఉడికించినా కూడా మనకి ఈ నొరగ ఉంది కదా, ఈ నొరగ పోవట్లేదనమాట. తగ్గి తగ్గి కొంచెం తగ్గిన తర్వాత తీసేద్దాంలే అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట నొరగ. ఇప్పుడు నేను వీటిని పక్కకు తీసేసుకుంటూ ఉన్నానండి. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకొని మళ్ళీ వీటిని రెండోసారి మళ్ళీ వేయించినామంటే లోపల బాగా కుక్ అయిపోతుంది అనమాట. లోపల బాగా ఉడికిపోతుంది అనేసి వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కదా అనుకున్నాను. అంటే ఒకసారి నన్ను తీసుకెళ్లారు మా ఆయన. వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఆయిల్లో వేసేసి పక్కకు తీసేసి మళ్ళీ మనకి కొలతేసి ఎంత క్వాంటిటీ అని చెప్పి కొలతేసి మళ్ళీ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. కొంచెం సాఫ్ట్గానే ఉంది, బాగా ముక్క కూడా మంచిగా ఉడికిందనమాట. ఓహో ఇలా చేస్తారేమో వీళ్ళు, ఇలా చేయడం వల్ల మెత్తగా వస్తుందేమో అనేసి నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ వేసుకునేటివి తీసేసాను. సెకండ్ టైం అయితే ఇక్కడ చికెన్ పీసెస్ అన్నీ అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ వేసి ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన అయితే తింటూ ఉన్నారనమాట. ఇంకా ఇంట్లో ఎర్రగడ్డలు లేవు, అలాగే నిమ్మకాయలు ఏమీ లేవండి, ఏమీ లేవు. అలాగే తినేసారనమాట. ఇంక ఎలాగూ మార్నింగ్ అంటే మధ్యాహ్నం కూడా రెండే చపాతీలు తిన్నారు. తనకు నచ్చని టమాటా కర్రీ, టమాటా గుజ్జు కూడా తిన్నారు కదా, సరేలే తనకు నచ్చింది చికెన్ అయినా వేసిద్దామని చెప్పేసి స్టార్టింగ్ వేయగానే అయితే మా ఆయనకైతే ఇచ్చేసాను. ఇది సెకండ్ టైం అనమాట. ఇవి చూసారు కదా. ఇప్పుడు నేను ఫస్ట్ వేసుకునేటి మళ్ళీ ఒకసారి అయితే వేసేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇవైతే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సుకున్న పని అయితే ఉండదండి. మళ్ళీ వేసిన తర్వాత కూడా నొరగ వస్తూనే ఉంటుంది, ఎందుకంటే లోపల కొంచెం అంతో ఇంతో పచ్చి ఉంటుంది కాబట్టి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేనేం చేశానంటే ఇవి తీసిన తర్వాత కొంచెం దీని మీద కారం పొడి సాల్ట్ అయితే చల్లేసాను. వాళ్ళైతే కారము మిరియాల పొడి చల్లుతారంట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సమయానికైతే ఇంట్లో మిరియాల పొడి లేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఓన్లీ కారం పొడి సాల్ట్ అయితే వేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా మా పిల్లలు తినేటప్పుడైతే కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం చాట్ మసాలా కారం ఈ రెండు అయితే కలిపిచ్చేసాను. చాట్ మసాలాలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా ఉప్పు వేసామంటే ఇంకా కష్టమైపోతుంది, బాగుండదు. అలా మేమైతే ఎంజాయ్ చేస్తూ తినేసామండి. ఒకవేళ మీరు కూడా చేసేటప్పుడు ఇలా ఏమంటారు గట్టిగా ఇలా వచ్చేస్తూ ఉంటే ఒకసారి ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. అందుకనే చెప్తూ అందుకే చెప్పాను నేను. ఇంకా తర్వాత ఇదిగోండి మార్నింగ్ అయితే క్లీన్ చేసేసాను ఈ సామాన్ అంతా. ఇంకా తర్వాత అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తూ తీస్తూ ఉన్నాను. ఇదే సరిపోయింది సండే, ఎందుకంటే మరుసటి రోజు ఇంకా స్కూల్ ఉంది కదా పిల్లలకి, అలా అనమాట. మార్నింగ్ ఆ పని చేసేసాను, అలసిపోయాను అనమాట, కూర్చునేసాను నేనైతే. ఇంకా సడన్గా మా ఆయన ఏదో ఒకటి చేసుకునే చేసుకోండి అనేసరికి మళ్ళీ ఇంకా అలాగే చపాతీ అయితే చేసేసాను అలా అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే ఆర్డర్ పెట్టిన ఆ వస్తువు అయితే వచ్చేసింది. ఏ వస్తువు అనుకుంటున్నారా? ఇక్కడ ఎగ్ అండి, ఎగ్ ట్రే అనమాట. ఎగ్ ట్రే అయితే పెట్టేశాను నేను. ఎందుకంటే మాకు ఎగ్స్ ఖచ్చితంగా రోజు మూడు ఎగ్స్ అయితే తింటున్నాము. వారానికి రెండు ట్రేలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు ఒకేసారి రెండు ట్రేలు తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి ఇంట్లో బాగా వేడి ఉన్నప్పుడు అవి పాడైపోతూ ఉన్నాయి గుడ్లు అయితే. అందుకనేసి ఖచ్చితంగా ఇది అవసరము ఎగ్గు ట్రే అనేసి ఇంకా ఎగ్గు ట్రే అయితే ఆర్డర్ పెట్టేశానండి. ఇది మనకి రేట్ అయితే మాత్రం రెండు వందల నాలుగు రూపాయలు అయితే రేట్ పడింది. రేట్ అయితే ఓకే కానీ అండి, ఈ ఫస్ట్ నేను ఇది వచ్చిన వెంటనే చూడలేదు, బాగుంది అనుకున్నాను. చూసిన వెంటనే అమ్మయ్య బాగుంది, చాలా బాగుందిలే అంటే ఇది ముప్పై ఆరు గుడ్లు పడుతుందండి. మనకు ఒక ట్రే అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక ట్రే వన్ వీక్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. బయట పెట్టుకున్నా కూడా అవి ఏం కావు. ఒక ట్రే వరకు అంటే ముప్పై గుడ్లు లోపల పెట్టుకున్నామంటే అవి సేఫ్గా ఉంటాయి. టూ వీక్స్కి అలా సరిపోతూ ఉంటాయి కదా. లేదు మనం వెంట వెంటనే ఆమ్లెట్లు దోశలు ఇలా వేసుకున్నామంటే రెండు ట్రేలు అయితే వారానికి అయిపోతాయి. ఏదైతే ఏముందండి, మనకు ఇంట్లో ఒక రెండు రోజులకు మించి గుడ్లు అయితే అంత సేఫ్ కాదు అనేసి నేను ఈ ట్రే అయితే తెప్పించుకున్నాను అనమాట. దీంట్లో ముప్పై ఆరు గుడ్లు అయితే పడతాయి ఓకే అనేసి అమ్మాయి చాలా బాగుంది అనుకున్నాను. కానీ మళ్ళీ చూస్తే ఇది డ్యామేజ్ వచ్చేసిందండి. నేను సపరేట్ సపరేట్గా పెట్టి చూడమ్మా అంటే ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇట్లా మూత పెట్టేసి అయితే పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఈ వస్తువు అయితే మనకి మంచిగా యూజ్ అవుతుంది, కానీ నాకు డ్యామేజ్ అయితే వచ్చేసింది ఇది. అంటే పక్కన అటువైపు ఇటువైపు పెట్టేటి ఉంటాయి కదా, అవి వచ్చేసి లూజ్ వచ్చేసాయండి. చూపిస్తాను మీకు. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ పెట్టేటట్టయితే ఇది మాత్రం పెట్టకండి. మనకు చాలా ట్రేలు అయితే ఉన్నాయి మీషోలో అయితే మాత్రం ఇలాంటివి. చూసారా అసలు ఇది మనం పట్టుకున్నాము అంటే గుడ్లన్నీ కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. నేను స్టార్టింగ్లో చూడలేదు, చూసిన వెంటనే బాగుంది అనేసి అనుకున్నాను. మళ్ళీ వీడియో ఈ సైడ్కి పెట్టేశాను అనమాట. పెట్టినప్పుడు మా పాప అవి అట్లా అంటూ ఉంటే అవి చూసారా ఇక్కడ ఊడొచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ నిదానంగా అన్నీ చూసుకున్నాను, ఒకదాని తర్వాత ఒకటైతే. ఇంకా ఇటువైపు అన్నీ అట్లే ఉన్నాయి, అటువైపు అయితే బాగున్నాయి కానీ పెట్టిన వెంటనే కరెక్ట్గా స్టిఫ్గా ఉన్నాయి. ఇటువైపు మాత్రం లూజ్గా ఉన్నాయి. మనం ఇట పట్టుకొని ఎత్తితే మాత్రం పైకి ఊడొచ్చేస్తూ ఉందన్నమాట. ఒక్కొక్కటి పెట్టుకుంటే మాత్రం బాగుంది, ఒకటైతే పెట్టుకోవచ్చు కానీ మూడైతే పెట్టుకోలేము. మనం నచ్చితే పెట్టుకోవచ్చు. నేనైతే వెనక్కి రిటర్న్ పెట్టేశాను అనమాట. ఇంకా చూసారా ఇటువైపు అయితే స్టిఫ్గా ఉంది, ఇటువైపు ఏమో కొంచెం ఊడొచ్చేస్తూ ఉంది. ఇంకా ఇట్లాంటిది వద్దులేనన్నా, మనం టక్కన అట పైకి ఎత్తినప్పుడు పడిపోయే ఛాన్స్ ఉంది కదా. గుర్తుంటే ఓకే, గుర్తు లేదంటే పడిపోతాయి. ఇంకా అందులో పైన కూడా అండి కొంచెం ఫస్ట్ డబ్బా వచ్చేసి అది కూడా కొంచెం డ్యామేజ్గానే ఉంది. ఇది ఒక్కటే కాదు, ఒకవేళ ఇది ఒక్కటే ఉంటే ఎట్లో కొట్లో అడ్జస్ట్ అయిపోయి ఉంటాను. కానీ పైన కొంచెం చిట్లు ఉండదన్నమాట. మనం వెయిట్ పెట్టినప్పుడు చిట్లే ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి, అందుకనేసి అయితే నేను వాపస్ అయితే పంపించేశాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ vlog. vlog నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది ఏంటి అనేది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you.